Happy birthday CBN sir, happy birthday CBN sir. జై చంద్రబాబు నాయుడు గారికి, జై చంద్రబాబు నాయుడు గారికి, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం.
దగ్గరికి దూరం ఉంటారు కదా.
జోహార్ ఇండియా, జోహార్ ఇండియా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం,
కొంచెం వెనక్కి రండి.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
రేయ్, భాస్కర్ కొంచెం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
భాస్కర్.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బాబు, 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 జై
ఆ.
పవన్ ప్రెసిడెంట్ గారు.
ఏమండి తప్పుకోవాలి గురుగారు, ఏమండి మీరు తప్పుకోండి.
వచ్చి వచ్చి.
Okay, okay. Okay sir. Ramakrishna గారు. ఓకే అండి. ఇలా చూడండి ఒకసారి. ఓకే. ఇలా చూడండి సార్ ఒకసారి. ఇలా చూడండి. ఓకే సార్. ఇలా చూడండి ఒకసారి. Okay sir.
ఈరోజు ఒక ఉక్కు సంకల్పానికి వజ్రోత్సవం చేస్తున్నాం మనం. ఆయనే మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఎప్పుడైనా సరే ఒక సంక్షోభం వచ్చిందంటే దాని వెనకాల దాన్ని క్లియర్ చేసే విధానంలో, దాన్ని సరిచేసే విధానంలో చంద్రబాబు నాయుడు గారే ఉంటారు. అదేవిధంగా దేశ రాజకీయాల్లో ఎప్పుడైనా ఒక క్లిష్ట పరిస్థితి ఏర్పడితే దాని ప్రాబ్లం సాల్వర్ కూడా చంద్రబాబు నాయుడు గారే అవుతారు. 5 సంవత్సరాలు అరాచక పాలనలో రాష్ట్రం 20 సంవత్సరాలు వెనక్కి వెళ్తే దాన్ని గాడిలో పెట్టడానికి కుటుంబాన్ని, పార్టీని, మా కార్యకర్తలందరూ కూడా మనం సమన్వయంతో ఉండాలి, రాష్ట్రాన్ని ముందు పెట్టాలి. మన పర్సనల్ ఏమన్నా ఉన్నా సరే అవి తర్వాత చూద్దాం, ముందు రాష్ట్రం కోసం పనిచేయాలని చెప్పి మాకు పిలిపించి రాష్ట్ర అభివృద్ధిలో మమ్మల్ని కూడా పాత్రధారులు చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, ఆయన గురించి కాదు, ఈ రాష్ట్ర ప్రజల గురించి, ఈ రాష్ట్రం బాగుండటం గురించి ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
స్వర్ణాంధ్ర సృష్టికర్త, అలాగే నవ ఆంధ్రప్రదేశ్ నిర్మాణం చేయాలన్న ధ్యేయంగా పట్టుదలతో పనిచేస్తున్న వ్యక్తి శ్రీ గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కొవ్వూరు నియోజకవర్గం తరఫున జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ రోజున ప్రజల యొక్క కష్ట నష్టాలన్నీ కూడా తన కష్ట నష్టాలుగా భావిస్తూ ఈ రోజున ఆ గత ప్రభుత్వం చేసిన అరాచకాలను, అలాగే విచ్ఛిన్నం చేసిన రాష్ట్రాన్ని స్వచ్ఛంగా, అదే విధంగా అభివృద్ధి బాటలో పయనించాలని రేయింబవళ్ళు కష్టపడుతున్న మా నాయకుడికి ఆయురారోగ్యాలతో ఉండాలని, అదే విధంగా ఈ రోజున మన రాష్ట్రంలో యువత కానీ, రైతులు కానీ, అలాగే బడుగు బలహీన వర్గాలు కానీ సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న ఆయన ఆరోగ్యంగా ఉండి మా అందరినీ జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటూ కొవ్వూరు నియోజకవర్గం తరఫున ఈ రోజున అన్నదాన కార్యక్రమం, అలాగే పాలాభిషేకం, అలాగే కేక్ కటింగ్, అలాగే హాస్పిటల్లో పాలు పళ్ళు పంచడం అన్ని జరుగుతున్నాయి. ఆయన ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.